హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఇవాళ 1 కేజీ వరకు ఫిష్ అయితే తెచ్చాడు మా డాడీ. అందరూ అమ్మ వాళ్ళ దగ్గర కూరలు నేర్చుకుంటారు, కానీ నేను మాత్రం మా నాన్న దగ్గర నేర్చుకుంటాను. నాకు ఇష్టం, అంత బాగా చేస్తారు చేపల కూర అనేది. సో నాన్న ఎలా తయారు చేస్తారో అలాగే చెప్పు నాన్న అంటే ఇలా చెప్పాడనమాట. అప్పటి నుంచి నేను ఎలానే చేస్తాను. ఫస్ట్ అయితే చింతపండు బాగా వాటి తొక్కులు తీసి చింతపండు పులుసు వరకే తీసి ఒక గిన్నెలో వడగట్టుకోవాలండి. దాంట్లోనే మనకు కావాల్సినంత మిరప్పొడి, పసుపు, ధనియాల పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి ఉండలు లేకుండా. అందులోనే కొంచెం ఉప్పు వేసుకొని బాగా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. నేను ఇక్కడ మిక్సర్ సహాయం అయితే తీసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నానండి. చేత్తో మాత్రం కలపొద్దండి, మంట చేస్తుంది మిరప్పొడి వల్ల. సో ఏమైనా గంటి కానీ ఇలాగ మిక్సర్ ఉంటే మిక్సర్ కానీ తీసుకొని బాగా కలుపుకోండి. ఇలాగా హీట్ అయ్యి ప్యానల్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత మనకు ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది ఫిష్ కర్రీలో. చూసి మీకు ఎంత కావాలో అంత అడ్జస్ట్ చేసుకొని ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. తర్వాత దీంట్లో ఫస్ట్ ఉద్దిపప్పు ఆవాలు కొంచెం వేసుకోండి. అవి కొంచెం ఎదిగిన తర్వాత ఎర్రగడ్డలు వేసుకొని బాగా వేయించుకోండి. గోల్డెన్ కలర్లో వచ్చేసరికి ఎర్రగడ్డల్లో కొంచెం ఉప్పు వేసి వేయించారంటే త్వరగా మగ్గిపోతాయండి. అందులోనే కొంచెం మిరపకాయలు, పచ్చిమిరపకాయలు 2 వరకు వేసుకోండి. అవి బాగా కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చేదాకా బాగా మరిగించుకున్న తర్వాత అందులోనే టమోటా వేసుకోండి. టమోటా వేసుకొని బాగా కొంచెం అట్లా ఇట్లా కలుపుకొని కొంచెం పసుపు వేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకొని తర్వాత ప్లేట్ పెట్టేయండి. అవి బాగా మగ్గనివ్వాలి. తర్వాత అవి బాగా మగ్గాయో లేదో చూసుకోండి ఒకసారి. అవి బాగా మగ్గిన తర్వాత చేపల కూర కోసం మసాలా అనేది తయారు చేసుకున్నానండి. ఈ మసాలా ఎలా తయారు చేయాలంటే మీకు ఎంతవరకు ఇష్టమో అంత ధనియాలు, కొంచెం వరకు ధనియాలు, అందులోనే మెంతులు, ఆవాలు, ఉద్దిపప్పు వేయకుండా ఆవాలు మాత్రమే 3 వేసుకొని కొంచెం తెల్లగడ్డ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. అవి వేయింపుకోకూడదు, కొందరైతే వేయించేసుకుంటారు. మా నాన్న అయితే కొంచెం పచ్చివే ఫస్ట్ మసాలా లాగా తయారు చేసుకుంటాము. సో అవి వేసుకున్న తర్వాత అవి కొంచెం కలిపిన తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న చింతపండు పులుసు అయితే దాంట్లో యాడ్ చేసేయండి. ఇవి కొంచెం గట్టిగానే పెట్టుకోండి, ఎందుకంటే మరీ పల్చగా పెట్టుకోకండి. ఎందుకంటే ఫిష్ వేసిన తర్వాత కొంచెం నీళ్ళు నీళ్ళుగా ఉంటే బాగోదు కర్రీ అనేది. సో ఇప్పుడే మనం ఫిష్ వేయక ముందే చూసుకోవాలి, ఉప్పు కారం అన్నీ సరిపోయా లేదా చూసుకొని మీరు సరిపోకపోతే మీకు ఉప్పు కారం యాడ్ చేసుకోండి. నేనైతే కొంచెం కలరు అదే విధంగా కారం కోసం అనేది ఇక్కడ కొంచెం ఆచి మిరప్పొడి యాడ్ చేశాను. మళ్ళీ కొంచెం మామూలు మిరప్పొడి యాడ్ చేసుకున్నాను కారం కోసం. అలాగే ఉప్పు కూడా కొంచెం వేసుకొని కరివేపాకు పైన గార్నిష్ చేసుకున్నాను. అట్లా అన్నీ చూసుకున్న తర్వాత మీరు కొద్దిసేపు అవి తెల్లే పొంగే వరకు మూత పెట్టేయండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, బాగా పొంగుతున్నాయండి. ఇలాగా బాగా చిక్కగా అయిపోయింది పులుసు అనేది. ఇట్లాగా చిక్కబడే వరకు బాగా ఉడికించుకోండి. ఇవి బాగా చిక్కబడి దగ్గర అయిన తర్వాత మీరు బాగా కడిగి పెట్టుకున్న ఫిష్ని అయితే ఇందులో యాడ్ చేసుకోండి. కొద్దిసేపు ఉడికితే చాలు, మరీ ఎక్కువ ఉడకబడలేదు. ఫిషెస్ యాడ్ చేసుకునేయాలి ఇదే విధంగా. ఇక్కడ యాడ్ చేస్తున్నాను కదా నేను, కొన్ని మాత్రం తీసి ఫ్రై కోసం ఎత్తిపెట్టేస్తాను, పాపాల కోసం కొన్ని మాత్రమే యాడ్ చేస్తున్నాను. ఇట్లాగే యాడ్ చేసుకున్న తర్వాత నిదానం కలుపుకోండి, ఎందుకంటే చేపలు విరిగిపోతాయి కదా, అందువల్ల నిదానంగా అవన్నీ మునిగే వరకు ఇట్లాగా కలుపుకోండి. కలిపి ఒకసారి బాగా ప్లేట్ పెట్టేయండి. చూసారా, ఫిష్ అనేది బాగా ఉడికిపోయిందండి. అంతే, సింపుల్, దించేసుకోండి. Okay, bye.